చెప్పి చేసిన మోసం. రాజీవుడనే అతడికి కచేరీలో కొత్తగా ఉద్యోగం వచ్చింది. ఉద్యోగంలో చేరిన మొదటి రోజున అక్కడే పనిచేస్తున్న రాఘవ అనే అతను రాజీవుడితో, ఇదిగో చూడు, ఈ కచేరీలో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బులు కనబడితే చాలు అప్పులు అడుగుతారు. అప్పు మాత్రం త్వరగా తీర్చరు అంటూ హెచ్చరించాడు. ఆ తరువాత వాళ్ళిద్దరి మధ్య స్నేహం బాగా పెరిగింది. నెలాఖరుకు అందరికీ జీతాలు ఇచ్చారు. తనను ఎవరైనా అప్పు అడిగితే కుదరదని చెబుదామని రాజీవుడు గట్టిగా నిశ్చయించుకున్నాడు. అయితే రోజులు గడిచినా ఎవరూ అతన్ని అప్పు అడగలేదు. ఒకరోజు రాఘవ, రాజీవుడు బజారుకు సరుకులు కొనడానికి బయలుదేరారు. రాఘవ కావలసిన సరుకులన్నీ తీసుకొని మొత్తం డబ్బు ఎంత ఇవ్వాలో చెప్పమన్నాడు కొట్టువాడిని. కొట్టువాడు చెప్పిన మొత్తానికి అతడి దగ్గర 50 రూపాయలు తక్కువగా ఉన్నవి. అప్పుడు రాఘవ రాజీవుడితో, తీసుకున్న సరుకులు తిరిగి ఇచ్చేయడం ఎందుకు? ఒక 50 రూపాయలు సర్దు, రేపు కచేరీకి రాగానే ఇస్తాను అన్నాడు. రాజీవుడు సరేనని ఇచ్చాడు. అయితే ఎన్ని రోజులు గడిచినా రాఘవ తను తీసుకున్న డబ్బు తిరిగి ఇవ్వకపోయేసరికి రాజీవుడు దాని సంగతి అడిగాడు. వెంటనే రాఘవ, అదేమిటి, నేను ముందే చెప్పాను కదా, ఈ కచేరీలో అప్పులు ఇస్తే అంత త్వరగా వసూలు అవ్వవని. కొన్నాళ్ళు ఓపిక పట్టు, నా దగ్గర ఉన్నప్పుడు ఇస్తాను అని అన్నాడు. ధన్యవాదాలు.